దేవదేవేశ్వర్ ఆలయం.
మేము నైమిషారణ్యం వెళ్ళినప్పుడు నైమిశారణ్యంలో సేతుబంధ రామేశ్వరాలయం అని చెప్పి ఒక టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ టెంపుల్ చూశారు కదండి, లింగాలు రెండు ఉంటాయన్నమాట. సీతాదేవి అభిషేకం చేసుకుంటానని చెప్పి శ్రీరాముడితో చెప్పగా హనుమంతుడికి లింగాన్ని తెమ్మనమని శ్రీరాముడు చెప్తాడండి. లంకకు వెళ్ళి తీసుకురావడానికి లేట్ అవుతుందని చెప్పి ఈ లోపే సీతాదేవికి శ్రీరాముడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి సీతమ్మవారిని పూజ చేసుకోమని చెప్పి లింగాన్ని ప్రతిష్ఠిస్తాడనమాట. సీతమ్మవారు అభిషేకం చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపుగా హనుమంతుడు ఇంకొక లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది లింగాన్ని. అప్పుడు సీతమ్మ తల్లి రెండింటికి కూడా పూజ చేస్తుంది. రెండు లింగాలు, ఎదురుగా ఉన్నది నంది, ఎదురుగా హనుమంతుడు.
అమ్మ ఇక్కడ వేసుకోండి. ఇక్కడ వేసుకోండి అమ్మ దాన్ని.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం దుర్వారుకమివ మృత్యుముక్షమామృత సాంబ సదాశివాయ నమః. జలధారా స్నానం సమర్పయామి.
సేతుబంధ రామేశ్వరాలయంలో దిగిన ఫొటోస్ అండి ఇవి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.